బషీరాబాద్ ప్రజలు నన్ను ఆశీర్వదించాలి. అనూప్ ప్రసాద్. యువ నాయకుడు, బషీరాబాద్ సర్పంచ్ అభ్యర్థి అనూప్ ప్రసాద్ను ఆశీర్వదించి గెలిపించండి. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అజయ్ ప్రసాద్. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల సర్పంచ్ అభ్యర్థి అనూప్ ప్రసాద్ను ఆశీర్వదించాలని గ్రామ ప్రజలను కోరారు. గ్రామ ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందిస్తానని అన్నారు. సీనియర్ నాయకులు అజయ్ ప్రసాద్ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా బషీరాబాద్ మండల ప్రజలకు సేవలు అందించి ప్రజల మధ్యలోనే మమేకమై ఉన్నారని, యువ నాయకుడు అనూప్ ప్రసాద్కు ఓటు వేసి బషీరాబాద్ గ్రామ సర్పంచ్గా గెలిపించాలని ఆయన కోరారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో గ్రామ అభివృద్ధికై నిధులు తీసుకొచ్చి మరిన్ని సేవలు అందిస్తానని ఆయన పేర్కొన్నారు.
ముందుగా బషీరాబాద్ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు బషీరాబాద్ గ్రామంలో ఒక యువకుడిగా నేను సర్పంచ్ నామినేషన్ వేయడం జరిగింది. బషీరాబాద్లో సర్పంచ్ అభ్యర్థిగా నేను నిలబడ్డాను. నాకు ఇంత సపోర్ట్ ఇచ్చి ప్రజలందరూ నువ్వు యువత ముందుండాలి, యువత రాజకీయాల్లో ఉండాలి, యువతతోని ఈ గ్రామాభివృద్ధి జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరూ నాకు ఇంత సపోర్ట్గా నిలిచినందుకు నేను చాలా చాలా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నేను ఎమ్మెల్యే గారి సహకారంతో బషీరాబాద్ గ్రామానికి ఎంతో నిధులు తెచ్చి అభివృద్ధి చేశానని చెప్పి మీ అందరి ముందు నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ పథకాలు ఉన్న ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో నిరుపేదలకు, అర్హులైన వాళ్ళకి నేను ఇవ్వాలని చెప్పి వారికి అందే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి కూడా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా బషీరాబాద్లో ప్రతి వాడవాడలో, ప్రతి వార్డులో వారానికి ఒక వార్డు నేనే స్వయంగా వెళ్ళి తనిఖీ చేసి సమస్యలు నేను తెలుసుకొని వాటి పరిష్కారానికి కూడా నేను కృషి చేస్తానని చెప్పి నేను బషీరాబాద్ గ్రామ ప్రజలందరికీ నేను మాటిస్తున్నాను. ఈ విధంగా నేను ఇంకోటి, అదేవిధంగా బషీరాబాద్లో నేను ఎల్లప్పుడూ ఇక్కడనే అవైలబుల్ ఉంటా, నేను ఇక్కడనే ఉంటా, లోకల్ ఉంటా. అర్ధరాత్రి ఎప్పుడైనా మీకు ఏదైనా ఆపద వస్తే, సమస్య వస్తే కూడా మీ అందరికీ నేను ఒక్క ఫోన్ కాల్ చేస్తే మీ అందరికీ అందుబాటులో ఉండే నాయకుడిని నేను. అందుకే బషీరాబాద్ గ్రామ ప్రజలందరికీ నేను నా విధంగా నా పరంగా నేను కోరుకునేది ఒక్కటే, మీరు 11వ తేదీ నాడు జరిగే పోలింగ్లో ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించి ఈ బషీరాబాద్ గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా నన్ను నడిపించాలని చెప్పి మీ అందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్.
మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నమస్కారం. ముఖ్యంగా బషీరాబాద్ గ్రామ ప్రజలకు, అమ్మల అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్లకు, అన్నదమ్ములకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు బషీరాబాద్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మా అన్న కొడుకు దశరథ్ ప్రసాద్ కుమారుడైన అనూప్ ప్రసాద్ని నేను బలపరిచి నిలబెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారి సహకారంతో. ఈరోజు బషీరాబాద్లో గ్రామంలో వాడ వాడ తిరుగుతున్నాం. గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి, నిత్యం ప్రజల్లో ఉండి, వారికి ఏవైతే అవసరాలు ఉంటాయో, మోరీలు కానీ, వాటర్ సప్లై కానీ, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కానీ, డైలీ ట్రాక్టర్ తీసుకుపోయి వాడవాడలా నిలబడి కస్తు తీపిచ్చే బాధ్యత కానీ, ఇవన్నీ కూడా ఒక యువకుడైతేనే ఉండి చేపించగలుగుతాడు. ఇక స్థానికంగా ఉంటేనే చేయగలుగుతాడు. కోట్ల పైచిలుకు డబ్బులు పెట్టి ప్రతి వాడ వాడలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళు పనిచేయడం జరిగింది. అదేవిధంగా బషీరాబాద్ మండల్ హెడ్ క్వార్టర్ ఉన్న మెయిన్ రోడ్డు బజార్ లైన్ మొత్తం సీసీ రోడ్ వేయడం జరిగింది. మస్జిద్ సైడ్ సీసీ రోడ్ వేయడం జరిగింది. మీ ఏ వాడలో పోయినా కూడా అన్నీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసి, ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత రిక్వెస్ట్ చేసి బషీరాబాద్కి జూనియర్ కళాశాల వచ్చేటట్టు ప్రయత్నించినాం. అదేవిధంగా లక్ష్మాపురం నుంచి బషీరాబాద్ వరకు డబల్ రోడ్ చేయడానికి కూడా ఎమ్మెల్యే గారికి అడిగి ఈరోజు డబల్ రోడ్ కూడా శాంక్షన్ చేసుకున్నాం. అదేవిధంగా బషీరాబాద్లో ఒక హాస్పిటల్ లేకుండే, ఖాళీ క్లినిక్ నడుస్తుండే, అది పొద్దునే బంద్ అయిపోతుండే, సాయంత్రానికి బంద్ అయిపోతుండే. 24 హాస్పిటల్ కావాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఎమ్మెల్యే గారు 24 అవర్స్ నడిచే హాస్పిటల్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతున్నది. డాక్టర్లు వస్తున్నారు, స్టాఫ్ నర్సులు ఉన్నారు. ఆల్రెడీ మీరు కావాలంటే మీరు అక్కడ పోయి చూడొచ్చు. ఎమ్మెల్యే గారి సహకారంతో హాస్పిటల్ కూడా రన్ చేయడం జరిగింది. అదేవిధంగా దానికి పర్మనెంట్ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేసి ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది. కాంట్రాక్ట్ వచ్చి పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు మేము తీసుకొచ్చి ఈ బషీరాబాద్ గ్రామానికి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాం. ఇంకా కూడా నడిపిస్తాం. మేము ఇక్కడనే స్థానికంగా ఉంటాం. మేము కానీ, మా భార్య కానీ, మా పిల్లగాడు అనూప్ ప్రసాద్ కానీ, మా కుటుంబం అంతా మేము ఇక్కడనే బషీరాబాద్లో పుట్టినాం, బషీరాబాద్లో చదివినాం, బషీరాబాద్లో పెరిగినాం. ఈడనే ఉన్నాం. మేము హైదరాబాద్లో ఏదో సెయింట్ ఆన్స్లో స్కూల్లో చదవలేము, సెయింట్ మేరీ స్కూల్లో చదవలేము. బషీరాబాద్ గల్లీ ఏది, ఎస్సీ కాలనీ ఏడ ఉన్నది, ఎస్టీ కాలనీ ఏడ ఉన్నది, మంగళిబాయ్ అంటే ఎవరు, నాగిబాయ్ అంటే ఎవరు, అంటే మాకు ప్రతి ఇల్లు ఇల్లు తెలుసు, ప్రతి వాడ వాడ తెలుసు. ఎవరో 10 ఏళ్ళకు ఒకసారి వచ్చి మేము అది ఇది అంటే అది కాదు. మేము ఖచ్చితంగా ప్రజల్లో ఉంటాం, ప్రజల యొక్క సమస్యలు తీరుస్తాం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అనూప్ ప్రసాద్ గెలిపించుకుంటాం. మనోహర్ రెడ్డి గారి సహకారంతో ఇంకా బషీరాబాద్ గ్రామాన్ని ఇంకా చాలా నిధులు తెచ్చి అభివృద్ధి పథంలో నడిపిస్తాం. నిరుపేదలు ఉన్నారు. 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇండ్లు రాలేదని చెప్పి అదే కోపంలో నేను ఆ రోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాతనే నేను మైలవారి గ్రామంలో ఫస్ట్ ఎమ్మెల్యే గారి మీటింగ్లో నేను ఒకటే ఒకటి మాట చెప్పిన, స్పీచ్లో కూడా చెప్పిన, స్పీచ్ లైవ్ ఉంది మీకు ఇస్తా. ఆ రోజు ఏం చెప్పినా అంటే 10 ఏళ్లలో ఈ కేసీఆర్ గారు ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే ప్రజలకు. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని మనోహర్ రెడ్డి సాబ్ని గెలిపించుకొని మనం పేద ప్రజలకు ఇండ్లు ఇస్తాం, పింఛన్లు ఇప్పిస్తాం, వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పిస్తాం అని చెప్పి నేను టీఆర్ఎస్ పార్టీని రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. నేను ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే ముందు వచ్చిన, ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత వచ్చి నేనేమో ఇది చేస్తలే. ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం అందరం కలిసి, ఇల్లు ఉన్న యువకులు అందరం పిల్లలం అందరం కలిసి కూడా పనిచేసి ఈరోజు మేము ఎమ్మెల్యే గారి సహకారంతోనే బషీరాబాద్ ప్రాపర్లో ఈరోజు సర్పంచ్ నిలబెట్టుకున్నాం. నిలబెట్టుకొని ఈరోజు ఇంతమంది అండదండలతో అనూప్ ప్రసాద్ గెలుస్తున్నాడు. ఖచ్చితంగా మీది కూడా అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
జై భారత్.
కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు నామినేషన్, మీరు కూడా కాంగ్రెస్ ఆయన
చెప్పదలుచుకున్న నేను ఆల్రెడీ ఈ కాంట్రవర్సీ చేయదలుచుకు మాకు తెలియకుండానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వాళ్ళు సిద్ధార్థ అనే ఒక యువకుణ్ణి నామినేషన్ వేపించడం జరిగింది. వాళ్ళే నారాయణరావు కొడుకు రోహిత్ మహారాజ్ పోయి నామినేషన్ వేసి నామినేషన్ ఫామ్ మీద రోహిత్ మహారాజ్ సంతకం ఉంది ప్రపోజల్లా. వాళ్ళే వాళ్ళ ఇంట్లో డిసైడ్ చేసుకొని నలుగురిని అక్కడిక్కడ వాళ్ళని పిలిపించుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో మేము అందరం ఉన్నాము. ఎమ్మెల్యే గారి గెలుపుకు అందరం కూడా సహకరించిన వాళ్ళం. మాకు జర్ర కూడా సంప్రదించకుండా మాకు అడగకుండా వాళ్ళే తీసుకుపోయి ఒక క్యాండిడేట్ని వాళ్ళు నామినేషన్ చేసిర్రు. ఆ నామినేషన్ చేసిన తర్వాత మరి ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు కానీ మాకు తెలియదు. మళ్ళీ ఆయనకు సిద్ధార్థకు డ్రాప్ చేసేసి వెంకటేష్ మహారాజ్ వచ్చి నిలవడం జరిగింది. మేము ఏమన్నామంటే ఎమ్మెల్యే గారి ముందర కూడా చెప్పినాం, మీరు అప్పుడే రిజర్వేషన్లు ఎంపీపీ జెడ్పీటీసీ రిజర్వేషన్లు డిక్లేర్ అయినప్పుడు ఎంపీపీ తీసుకుంటా అన్నారు కదా వెంకటేష్ మహారాజ్, మీరు పెద్ద మనుషులు ఎంపీపీ తీసేసుకోండి, బాబు ఉన్నాడు, పిల్లగాడు ఉన్నాడు, యువకుడు ఉన్నాడు, అందరు గ్రామకు యువకులు అందరూ కూడా పిల్లగాన్ని కోరుకుంటున్నారు సర్పంచ్ చేయాలని, ఆయనకు వదిలేయండి సార్ అని చెప్పి కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం. రిక్వెస్ట్ చేస్తే కూడా కాదు కాదు నేను సర్పంచ్ అవుతా అన్నాడు. నేనన్నా నాకు ఆ టైంలో జెడ్పీటీసీ ఇస్తా అన్నాడు ఎమ్మెల్యే గారు. నేను అది కూడా అన్నా, నాకు ఎంపీపీ వద్దు, నాకు జెడ్పీటీసీ వద్దు, ఒకసారి మా పిల్లగానికి తండ్రి లేని పిల్లగాడు ఉన్నాడు, ఆయనకు ఒకటి వదిలేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేసిన.
ఈ పిల్లగాడు కూడా ఆ వెంకటేష్ మహారాజ్ కాళ్ళు మొక్కిండు, ఎమ్మెల్యే గారి కాళ్ళు మొక్కిండు. వాళ్ళు వినకుండా వచ్చి వాళ్ళు లాస్ట్ మూమెంట్లో వచ్చి నామినేషన్ వేసి ఈరోజు బషీరాబాద్లో కాంగ్రెస్ పార్టీలో రెండు గ్రూపులుగా వాళ్ళు ఇది చేసి పెట్టిర్రు. మేము కాదు, వాళ్ళే ఇది చేసిర్రు. వాళ్ళు సాంప్రదించి కూర్చొని పెట్టి మాట్లాడి చేస్తే ఒక క్యాండిడేట్ డిసైడ్ చేసి చేస్తుంటే, కానీ ఫస్ట్ వాళ్ళే ఎవరికి అడగకుండానే క్యాండిడేట్ తయారు చేసి వాళ్ళు వేసినందుకే ఇంత అయింది తప్పితే వేరేది ఏం లేదు. మేము మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, నేను మనోహర్ రెడ్డి సాబ్ మనిషిని, నేను ఏ వేరే వ్యక్తి మనిషిని కాదు, కాంగ్రెస్ పార్టీ మనోహర్ రెడ్డి మనిషిని నేను పక్కా.
గెలుపు.
వాళ్ళు ఏం కోరుతున్నారంటే ఇక్కడనే ఉండి బషీరాబాద్ ప్రాపర్లో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడ ఏ గల్లీలో ఏ సమస్య ఉంటే పిలవంగానే వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేసే వ్యక్తి కావాలి. కానీ ఎక్కడో హైదరాబాద్లో ఉండి ఎవరో మునీంని పెట్టి మునీర్ బాయ్నో ఎవరో పెట్టి ఓ సాఫ్ కరో జావ్ మునీర్ బాయ్, ఏ సాఫ్ కరో జావ్ మునీర్ బాయ్ అంటే అయ్యేది కాదు. స్వయంగా అక్కడ ఉండి సర్పంచ్ నిలబడి చెప్తేనే అందరు వింటారు. కాబట్టి ఈయనని కోరుతున్నారు, ఈయన ఖచ్చితంగా గెలుస్తాడు 100%. గ్రామ ప్రజలందరూ ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తారు, వస్తారు, యువకుని గెలిపించాలనుకుంటారు. ఈరోజు దేశమే యువకుని, ఈరోజు చూసిగా మొన్ననే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఒక యువకుని ఎమ్మెల్యే గెలిపించుకున్నారు జనం అక్కడ. ఈరోజు కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్ లాగానే ఈరోజు అనూప్ ప్రసాద్ని అఖండ మెజార్టీతో గెలిపించబోతున్నారు. బషీరాబాద్ ప్రజలు ఆశీర్వదించబోతున్నారు. మీరు చూస్తారు కదా రేపు 11వ తారీఖు రోజు ఇలా ఎంత మెజార్టీతో కూడా గెలుస్తున్నామంటే అంత మెజార్టీతోని అనూప్ ప్రసాద్ గెలుస్తున్నారని చెప్పి చెప్తున్నాను. నమస్కారం.